శ్రీ సీతారామాంజనేయ దేవాలయం కమిటీ వారు ఈ రోజు ఉదయం శ్రీ సీతారామాంజనేయ దేవాలయం హనుమాన్పేట సాంస్కృతిక సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఉదయం ఎనిమిది గంటలకు పాదయాత్ర దేవాలయం నుండి బయలుదేరి బొర్రేపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయమునకు అత్యంత వైభవితంగా భక్తులు పాదయాత్ర చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో భజనలు నిర్వహించడం జరిగింది. అదే విధంగా అక్కడ ఆలయంలో చైర్మన్ బిట్టు వసంత రవికుమార్ గారు మరియు వారి కార్యవర్గం ఆధ్వర్యంలో పూర్ణ కుంభ స్వాగతం పలకటం చాలా సంతోషదాయకం. అలాగే వారు గోపూజ కార్యక్రమం, అదే విధంగా దధిమదనం కార్యక్రమాన్ని కూడా అత్యంత వైభవితంగా నిర్వహించడం జరిగినది. భక్తులు భజన కార్యక్రమంలో పాల్గొని బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. కార్తీక వనభోజనాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, అదే విధంగా హనుమాన్పేట శ్రీ సీతారామాంజనేయ స్వామి సాంస్కృతిక సేవా సమితి సభ్యులకు కమిటీ వారు ధన్యవాదాలు తెలిపారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, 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 జై బోలో సీతారామచంద్రమూర్తికి జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
విఘ్నరాజమాకు విజయములిడు స్వామి, కళల దిక్కు మాకు కరుణ జూడు. ఆ విఘ్నరాజా విఘ్నరాజా కరుణించవా మము కాపాడవా. విఘ్నరాజా కరుణించవా మము కాపాడవా. విఘ్నరాజా విఘ్నరాజా కరుణించవా మము కాపాడవా.
విఘ్నరాజా విఘ్నరాజా కరుణించవా మము కాపాడవా. పార్వతి తనయా గజానన,
పార్వతి తనయ గజానన,
పాప వినాశక గజానన,
పాప వినాశక గజానన,
ఈశ్వర పుత్ర గజానన,
ఈశ్వర పుత్ర గజానన,
సిద్ధి వినాయక గజానన,
సిద్ధి వినాయక గజానన.
విఘ్నరాజా విఘ్నరాజా కరుణించవా మము కాపాడవా.
విఘ్నరాజా విఘ్నరాజా కరుణించవా మము కాపాడవా.
ముక్తిదాయక గజానన,
ముక్తిదాయక గజానన,
మునిజన వందిత గజానన,
మునిజన వందిత గజానన,
ఆనంద రూప గజానన,
ఆనంద రూప గజానన,
ఆశ్రిత రక్షక గజానన,
ఆశ్రిత రక్షక గజానన.
విఘ్నరాజా విఘ్నరాజా కరుణించవా మము కాపాడవా.
విఘ్నరాజా విఘ్నరాజా కరుణించవా మము కాపాడవా.
విఘ్నరాజా విఘ్నరాజా కరుణించవా మము కాపాడవా. కరుణించవా మము కాపాడవా. కరుణించవా మము కాపాడవా. కరుణించవా మము కాపాడవా. జయ జయ విఠల మోహన రంగ హరి హరిలో రంగ హరి భద్రాచలవాస హరి జయ ఇందిరారమణ గోవింద శ్రీరామచంద్రమూర్తికి జై. శ్రీరామ్. పావనమూర్తివి ఓ రామా కోర్కెలు తీర్చుము రఘురామా.
పావనమూర్తివి ఓ రామా కోర్కెలు తీర్చుము రఘురామా.
పావనమూర్తివి ఓ రామా కోర్కెలు తీర్చుము రఘురామా.
పావనమూర్తివి ఓ రామా, కోర్కెలు తీర్చుము రఘురామా.
రక్కసులను దునుమాడుటకై భువికే తెంచిన రామా.
రక్కసులను దునుమాడుటకై భువికే తెల్చిన రామా.
రక్కసులను దునుమాడుటకై భువికే తెంచిన రామా.
రక్కసులను దునుమాడుటకై భువికే తెల్చిన రామా.
దుష్టుల శిక్షించి ధర్మము నిలిపిన రఘురామా జయ రామా.
పావనమూర్తివి ఓ రామా, కోర్కెలు తీర్చుము రఘురామా.
పావనమూర్తివి ఓ రామా, కోర్కెలు తీర్చుము రఘురామా. రాతిని నాతిగా చేసితివి,
రాతిని నాతిగా చేసితివి,
శివుని ధనువును విరిచితివి.
శివుని ధనువును విరిచితివి.
రాతిని నాతిగా చేసితివి,
రాతిని నాతిగా చేసితివి,
శివుని ధనువును విరిచితివి.
శివుని ధనువును విరిచితివి.
భక్తితో కొలచిన ముక్తిని నొసగుము పాప వినాశక రఘురామా.
భక్తితో కొలచిన ముక్తిని నొసగుము పాప వినాశక రఘురామా.
పావనమూర్తివి ఓ రామా, కోర్కెలు తీర్చుము రఘురామా.
పావనమూర్తివి ఓ రామా, కోర్కెలు తీర్చుము రఘురామా.
శబరికాంతకు ముక్తిని గూర్చితివి,
శబరికాంతకు ముక్తిని గూర్చితివి.
పక్షిరాజుకు కైవల్య మొసగితివి.
పక్షిరాజుకు కైవల్యమొసగితివి.
శబరికాంతకు ముక్తిని గూర్చితివి,
శబరికాంతకు ముక్తిని గూర్చితివి.
పక్షిరాజుకు కైవల్య మొసగితివి.
పక్షిరాజుకు కైవల్యమొసగితివి.
ఎంత వేడినను సుంతైన దయలేదా పంతమాపై రామా రఘురామా. పావనమూర్తివి ఓ రామా, కోర్కెలు తీర్చుము రఘురామా.
పావనమూర్తివి ఓ రామా, కోర్కెలు తీర్చుము రఘురామా.
పావనమూర్తివి ఓ రామా, కోర్కెలు తీర్చుము రఘురామా.
పావనమూర్తివి ఓ రామా, కోర్కెలు తీర్చుము రఘురామా.
శ్రీరామ రఘురామ జయ రామ జయ జయ రామ. రాముల సేవ చేయండి.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
రాముల సేవకు సిగ్గేలా రయమున రాముల కొలవండి.
రాముల సేవకు సిగ్గేలా రయమున రాముల కొలవండి.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
సారములేని సంసారములో సాగి పొమ్మని మనవారు.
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 సాగకపోతే తిడతారు, మరలా మాయలు పడతారు.
సాగకపోతే తిడతారు, మరలా మాయలు పడతారు.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
ఎంత పెట్టినా ఏమి చేసిన కట్టెల పాలైపోవును దేహం.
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 కట్టుకపోయే దొడ్డిదిరా, మట్టిలో కలయుట నిజమేరా.
కట్టుకపోయే దొట్టిదిరా, మట్టిలో కలయుట నిజమేరా.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
దారిగానని సంసారి దరిజేరెడు దారి గనలేవా.
దారి కానని సంసారి దరిజేరెడు దారి గనలేవా.
దారిగానని సంసారి దరిజేరెడు దారి గనలేవా.
దారి కానని సంసారి దరిజేరెడు దారి గనలేవా.
తెలిసి రాముల భజనలు చేసి మోక్షము పొందుము ఓ నరుడా.
తెలిసి రాముల భజనలు చేసి మోక్షము పొందుము ఓ నరుడా.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి.
రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి. రామ రామాయణ రండి, రాముల సేవ చేయండి. రాముల సేవ చేయండి, రాముల సేవ చేయండి. జయ జయ విఠల మోహన రంగ హరి, హరిలో రంగ హరి, భద్రాచలవాస హరి, జయ ఇందిరారమణ గోవింద. శ్రీరామచంద్రమూర్తికి జై. రామా మాదరి చేర రావేలరా, రాజీవలోచన రక్షించరా రామ.
రామా మాదరి చేర రావేలరా, రాజీవలోచన రక్షించరా రామ.
అహల్య రక్షక అలుకేల రామ, అగములు బాపగ అరుదెంచరా.
రామా మాదరి చేర రావేలరా, రాజీవలోచన రక్షించరా రామ.
రామా మాదరి చేర రావేలరా. పూజింతుము నిను ధ్యానింతుము జగదీశ మా పైన బిగువెందుకు.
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 అయోధ్యపురమున వెలసితివి మాకు ఆనంద భాగ్యాలు అందించుమా.
రామా మాదరి చేర రాజీవలోచన రక్షించరా రామ.
రామా మా దరిజేర రావేలరా. కరుణించరామము కాపాడరా సీతా మనోహర ఓ రాఘవా.
కరుణించరామము కాపా.
శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రీ సీతారామాంజనేయ దేవాలయం నుంచి బొర్రాయిపాలెం శ్రీ భూదేవి శ్రీదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునకు భక్తజన సందోహంతో, హనుమాన్పేట, ముఖ్యంగా హనుమాన్పేట భక్త సందోహంతో మా రామాలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ పాదయాత్రకి నలుమూల నుంచి, మిర్యాలగూడ నలుమూల నుంచి కూడా భక్తులందరూ రావడం జరిగింది. వీరందరికీ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలి. ఈ మా యొక్క యాత్ర అనేది చాలా అద్భుతంగా, చాలా ప్రశాంతంగా దేవుని నామస్మరణతో, స్వామివారి నామస్మరణతో బ్రహ్మాండంగా జరుగుద్దని ఆశిస్తున్నాము. అదేవిధంగా రాలేని వాళ్ళు, పాదయాత్రలో రాలేని వారందరూ కూడా పదకొండు గంటల వరకు బొర్రాయిపాలెం దేవాలయం వరకు ఇచ్చేసి అక్కడ ఏర్పాటు చేసిన కార్తీక వన మహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ఆ దేవదేవుడి యొక్క కృపా కటాక్షాలు వారికి అందరికీ కలిగేలాగా చేసుకోవాలని ముఖ్యంగా, అదేవిధంగా పదకొండు గంటల లోపు బస్సును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బస్సులో కూడా రావచ్చు అందరూ కూడా. జై శ్రీరామ్, నారాయణ.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.